హైదరాబాద్ ఖైరతాబాద్లోని మోక్షగుండం విశ్వేశ్వరయ్య ఆడిటోరియంలో భూతనాదోపాఖ్యానం పుస్తక ఆవిష్కరణ జరిగింది. ఆధ్యాత్మిక ప్రసంగికులు డాక్టర్ అరవిందు సుబ్రహ్మణ్యం జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. శ్రీ అఖిల భారత అయ్యప్ప సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో శబరిమల సంపూర్ణ చరిత్ర, మాల నియమాలు, నిష్ఠ గురించి తెలియజేసి భూతనాదోపాఖ్యానం పుస్తక ఆవిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమంలో Pandala palace managing committee president Shri Shankaravarma, Padmashri Garikapati నరసింహారావుతో పాటు పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
అనేకమైనటువంటి తెలంగాణ గురుస్వాములు, ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిన గురుస్వాములు వారి ఆధ్వర్యంలో జరిగింది. దీనికి ముఖ్యంగా కేరళ రాష్ట్రం నుంచి పందల రాజశేఖర స్వామి వారి రాజ్యమైనటువంటి పందల రాజ్యం ప్యాలెస్ ప్రతినిధులుగా ఉన్నటువంటి వారు, అలాగే స్వామివారికి ప్రతి సంవత్సరం మకర సంక్రాంతి రోజున ఉత్తరాయణం పుణ్యకాలంలో నిన్ను నేను మా ఆభరణాలతో దర్శనం చేసుకునే అవకాశం నాకు ఇవ్వు బిడ్డ అని కొడుకును అడిగిన తండ్రికి ఆ కోరిక తీర్చడానికి ఆ తండ్రి గారు చేసిన నగలే మోసుకుని శబరిమల తీసుకుని వచ్చే తిరువాభరణం మోసుకుని వచ్చే స్టాఫు ఒక నాలుగు మంది. అలాగే 2020-21 ప్రాంతంలో స్వామివారికి మేల్శాంతిగా ఒక సంవత్సర కాలం స్వామివారి విగ్రహాన్ని తాకి పూజ చేసినటువంటి సుధీర్ నంబూద్రి గారు, అలాగే ఈ కేరళలో పుట్టి ఈ ఖైరతాబాదులో జన్మతః కార్యస్థానంగా సెటిల్ అయ్యి ఉన్నటువంటి మురళీ నంబూద్రి గారు అనబడే ఒక స్వచ్ఛమైన కేరళీయులు జన్మతః స్వచ్ఛమైన తెలుగు నేర్చుకున్న మా మురళీ నంబూద్రి గారు గడిచిన సంవత్సరం శబరిమలలో ఉన్నటువంటి మాలిగైపురత్తమ్మ అమ్మవారి గుడికి మేల్శాంతిగా పనిచేసిన వారు. అలాగే ఈ గ్రంథానికి మూలకర్త అయినటువంటి శ్రీ శ్రీ డాక్టర్ అరవింద్ సుబ్రహ్మణ్యం గారు, ఇంకా కేరళ నుంచి సుమారు 10 నుంచి 15 మంది ప్రత్యేకమైన ఆహ్వానితులుగా పెద్దలు వచ్చి ఈ గ్రంథావిష్కరణ సభలో పాల్గొన్నారు. మనుషులందరి దగ్గరగా చేరాలని ఈ అఖిల భారత అయ్యప్ప సేవా ట్రస్ట్ వారు తీసుకున్న ఈ యొక్క శ్రమను మన అందరి మధ్యకి పంపుదాం, మనందరం సఫలీకృతం అవుదాం. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.